మీరు ఎప్పుడైనా double Rainbow చూసారా? అది కూడా చాలా బ్రైట్గా. చూడలేదు కదా? అయితే నేను చూపిస్తున్నాను, చూసేయండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. ఇక్కడ రెగ్యులర్గా రెయిన్బోస్ వస్తాయి కానీ ఈసారి మాత్రం వేరే లెవెల్ అసలు. మామూలుగానే రెయిన్బోని ఇంత బ్రైట్గా ఇంత కలర్ఫుల్గా చూడలేదు, కానీ ఇప్పుడు double brightness, double happiness, కనుల విందు అంటారు కదా, అలా ఉంది. నేచర్లో మనం హ్యాపీనెస్ వెతుక్కుంటే నిజంగానే డబుల్ ఇస్తుంది అంటారు కదా. ప్రజెంట్ నేను ఆ సిచ్యువేషన్నే ఫేస్ చేస్తున్నా, అనుభవిస్తున్నా. చాలా అంటే చాలా బాగుంది. వీడియోలో కంటే డైరెక్ట్గా అయితే ఇంకా ఇంకా సూపర్ ఉంది. అది కూడా 180 డిగ్రీస్లో హాఫ్ సర్కిల్ ఇంత క్లియర్గా కనిపిస్తుంది. ఎప్పుడూ అయితే సగం ఒక ఇంటి దగ్గర ఉంటే ఇంకో సగం ఇంకో ఇంటి దగ్గర ఉంటుంది. కానీ ఇప్పుడు మన ఇంటి ముందే ఇంత క్లియర్గా హాఫ్ సర్కిల్ కనిపించింది, అది కూడా డబుల్గా. బాగుంది కదా? మీకు ఎలా అనిపించింది ఈ డబుల్ I feast? ఇంతకీ మీరు ఎప్పుడైనా చూసారా ఇలా డబుల్ రెయిన్బోని? కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.